నమస్తే అండి.
బస్ పైకి ఎత్తది,
సో ఈరోజు as part of annual inspections మనం రాయదుర్గం టౌన్ పోలీస్ స్టేషన్ మరియు
పైకి ఎత్తు. Anil.
డౌన్ చేయాలి,
Kalyandurg rural police station and Kalyandurg sub division సంబంధించి ఇన్స్పెక్షన్స్ ఉన్నాయి. సో దాని భాగంగానే మార్నింగ్ నుంచి మనము బి రియాల్ మరి ఆ, ఇక్కడ రాయదుర్గంలో కూడా ఆ, తిరగడం జరుగుతుంది.
సివిఆర్ డౌన్ చేయి కొంచెం.
డౌన్ చేయాలి.
సో ఓవరాల్గా ఇయర్ ఎండ్కి వచ్చి ఉన్నాము కాబట్టి జిల్లా వ్యాప్తంగా కూడా ఇన్స్పెక్షన్స్ చేయడం జరుగుతుంది. ఓవరాల్గా మనం చూసినట్టయితే క్రైమ్ ట్రెండ్ అనేది ఆ, అన్ని మేజర్ హెడ్స్లో కూడా డిక్రీజ్ అవుతూ ఉంది, except for cyber crime.
bus voice వస్తుంది.
So ప్రజల్లో కూడా ఈ సైబర్ క్రైమ్ గురించి ఒక అవగాహన కార్యక్రమాలు కూడా మనము దానికి సంబంధించి ఏర్పాటు చేయడం జరుగుతుంది. Otherwise law and order situation and ఈ పాత కేసెస్ అన్ని uh, ఎలాగా ఫైనలైజ్ చేస్తున్నారు, ఒక లాజికల్ కంక్లూజన్కి తీసుకొస్తున్నారా లేదా, ఇవన్నీ ఆస్పెక్ట్స్ మీద కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. Thank you.
Border area కదా ఇది, స్టాఫ్ తక్కువ ఉండడం వల్ల చాలా.
So ఈరోజే సీఎం గారు సిటీ పీసీస్కి అందరికీ కూడా, కానిస్టేబుల్స్కి అందరికీ కూడా ఆ, ఇప్పుడు త్రీ ఓ క్లాక్ తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ ఇయర్ లోపల వాళ్ళు ఫుల్లీ ట్రైన్ అయ్యి మాకు ఫీల్డ్ లెవెల్లో అవైలబుల్ ఉంటారు. అనంతపురం జిల్లాకి దాదాపు మూడు వందల మంది మాకు అడిషనల్గా ఫోర్స్ వస్తూ ఉన్నారు. మీకు అందరికీ తెలుసు, ఆల్రెడీ ఇక్కడ కూడా ఒకరు ట్రైనింగ్ ఎస్ఐ ఉన్నారు. సో దాదాపు మాకు ఇరవై మంది దాకా కొత్త ప్రొబేషనరీ ఎస్ఐస్ కూడా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. వాళ్ళు కూడా తొందరలోనే మనం పోస్టింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఇక్కడ వచ్చేసి పెద్ద టౌన్ సార్ ఇది.
అబ్బాస్ పైకి ఎత్తు.
కానీ ఇక్కడ ఒకే సర్కిల్ కార్యాలయం ఉండడం వల్ల అర్బన్కి రూరల్కి కొద్దిగా ప్రాబ్లం సార్. మన అర్బన్.
స్టాఫ్ అది ఇంక్రీజ్ చేసినప్పుడు maybe that problem will reduce అండి. So another nine to ten months మనకు ఒకసారి ట్రైనింగ్ ఇరవై రెండో తారీఖు నుంచి వాళ్ళకి స్టార్ట్ అవబోతుంది. సో దాని తర్వాత ఒక వన్ ఇయర్ లోపల వాళ్ళందరూ కూడా ట్రైన్ అయ్యి వస్తారు. సో స్టాఫ్ అడిషనల్గా మాకు డిప్లాయ్ అయిన తర్వాత ఈ ట్రాఫిక్ సమస్య.
సరే, కొత్త బిల్డింగ్ ఏమైనా స్టేషన్కి మంజూరు చేసే అవకాశం ఉందా?
కొత్త బిల్డింగ్స్ కొన్ని ప్రపోజల్ పంపించి ఉన్నామండి. సో అది ఆ, పరిశీలనలో ఉంది. సో అది అయిపోయిన వెంటనే, అమౌంట్ శాంక్షన్ అయిన వెంటనే స్టార్ట్ అవుతుంది.